రెండు ప్రయాణాలు నేషనల్ హైవే మీద కలిశాయి. ఒకటి వేమూరి కావేరీ బస్సు, మరొకటి బైక్ మీద వస్తున్న శివశంకర్ వెర్రిస్వాముల వాహనం. వీళ్ళిద్దరూ ఆ బస్సులోని ప్రయాణికులకు యముడిలా మారారు. ఈ విషయం ప్రమాదం జరిగే వరకు ఎవరికీ తెలియదు. దీపావళి సెలవులకు వచ్చిన వారు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్లేందుకు Vemuri Kaveri travels bus DD 01 N 9490 number AC sleeper bus ఎక్కారు. రాత్రి 10:30 హైదరాబాద్లోని లకడికాపుల నుంచి బయలుదేరింది బస్సు. ఆరాంఘర్ దగ్గర 11:05 ఆగింది. మరో ముగ్గురు ప్రయాణికులు ఎక్కారు. మొత్తం 39 మంది, చిన్నపిల్లలు నలుగురు. ప్రయాణం మొదలైంది. కొంత దూరం వెళ్లిన తర్వాత మరో ప్రయాణికుడు ఎక్కాడు. మొత్తం 46 మంది బస్సులో ఉన్నారు. ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నారు. అలా హైవే ఎక్కింది బస్సు. వేగం అందుకుంది. మెరుపు వేగంతో బస్సు వెళ్తోంది. పండుగ సెలవులను సంతోషంగా గడిపి బెంగళూరుకు వెళుతున్న వారు గాఢ నిద్రలోకి జారుకున్నారు. స్లీపర్ బస్సులో అందరూ నిద్రపోయారు. 20 మందికి అదే శాశ్వత నిద్ర అని తెలియదు. బస్సు నడుపుతున్న శివనారాయణ మరో డ్రైవర్ మిరియాల లక్ష్మయ్యకు బస్సు అప్పగించాడు. ఆ తర్వాత వెనుక వైపు డిక్కీలో రెండో డ్రైవర్ విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇది ఇలా ఉంటే మరోవైపు నుంచి యముడి రూపంలో వస్తున్నారు శివశంకర్ ఎర్రిస్వామి అనే స్నేహితులు. ఈ ఎర్రిస్వామి హైదరాబాద్ లో తాపి పనులు చేస్తుంటాడు. ఇతనిది తుగ్గలి మండలం రాంపల్లి. ఫ్రెండ్ పెళ్లి ఉండడంతో కర్నూలుకొచ్చాడు. శివశంకర్ ఇతనికి క్లోజ్ ఫ్రెండ్. అతనికి కాల్ చేసి తనను రాంపల్లిలో దించాలని కోరాడు. కానీ డోన్లో దించుతానని శివశంకర్ అన్నాడు. అందుకు సరేనన్నాడు ఎర్రిస్వామి. ఇద్దరూ లక్ష్మీపురం నుంచి బయలుదేరారు. సాయంత్రం సమయంలో ఇద్దరు మద్యం తాగాలనుకున్నారు. జాతీయ రహదారికి కొద్ది దూరంలో ఉన్న పెద్దటేకూరు గ్రామం దగ్గరలోని రేణుక ఎల్లమ్మ మద్యం దుకాణంలో మద్యం కొన్నారు. అప్పటికి సమయం 6:57 అవుతోంది. ఇద్దరు మద్యం తాగారు. మళ్లీ కొంత దూరం వెళ్ళగానే మళ్లీ మద్యం కొనుగోలు చేశారు. 8:25 మళ్లీ మద్యం తాగారు. అప్పటికే శివశంకర్ కు బైక్ నడిపే శక్తి కూడా లేదు. చాలాసేపు మద్యం తాగుతూనే గడిపారు. ఇద్దరు మద్యం మత్తులో జోగుతున్నారు. అప్పటికే చాలా సమయం దాటిపోయింది. ఆ తర్వాత మళ్లీ చిన్నగా హైవే ఎక్కారు. బైక్ లో పెట్రోల్ లేదని శివశంకర్ గుర్తించాడు. ఆ వెంటనే కల్లూరు మండలం కియా షోరూం ఎదురుగా ఉన్న హెచ్పి బంకులో పెట్రోల్ కొట్టించుకునేందుకు బంకులోకి వెళ్లారు. కానీ అప్పటికే అర్ధరాత్రి కావడంతో బంకులో ఎవరూ లేరు. గట్టిగా అరిచారు. శివశంకర్ బైక్ పక్కన పెట్టి నడుచుకుంటూ తూలుతూ సిబ్బంది ఉన్న ప్రాంతానికి వెళ్లాడు. మరో పంపు దగ్గరకు తీసుకురావాలని చెప్పారు. శివశంకర్ తన పల్సర్ వాహనాన్ని స్టాండ్ మీద నుంచే లాగి తిప్పాడు. ఆ తర్వాత బైక్ ను స్టార్ట్ చేసి వేగంగా కదిలించాడు. అదుపు తప్పి కింద పడబోయాడు. కానీ కంట్రోల్ చేశాడు. ఓ 300 రూపాయలకి పెట్రోల్ పోయించుకున్నాడు. ఇక ఆ తర్వాత మళ్లీ హైవే ఎక్కారు. శివశంకర్ మద్యం మత్తులో ఇష్టారాజ్యంగా బైక్ ను హైవేపై నడుపుతున్నాడు. పైగా హెడ్ లైట్ పనిచేయడం లేదు. పల్సర్ ను వేగంగా నడుపుతున్నాడు. వెనుక కూర్చున్న వెర్రిస్వామి స్పీడ్ కంట్రోల్ చేయమని చెబుతున్నాడు. కానీ వినలేదు. మరోవైపు కావేరీ బస్సు వారి వెనుక హైవే మీద వేగంగా వస్తోంది. బస్సులోని వారంతా నిద్రపోయారు. మరోవైపు వారి ముందే శివశంకర వెర్రిస్వాములు యమదూతల్లా బైక్ మీద వెళుతున్నారు. సరిగ్గా 2:35 ప్రాంతంలో జాతీయ రహదారిపై వేగంగా బైక్ నడిపిన శివశంకర్ డైరెక్ట్ గా వెళ్లి డివైడర్ను ఢీకొట్టాడు. ఎగిరి రోడ్డు మీద పడడంతో తలకు బలమైన గాయమైంది. ఇక వెనుక కూర్చున్న వెర్రిస్వామి పక్కకు పడ్డాడు. ఆ సమయంలో వెనుక నుంచి వాహనాలేమీ రాలేదు. తనకు తేలికపాటి గాయాలు కావడంతో వెంటనే రోడ్డు మీద పడి ఉన్న శివశంకర్ కు ఏమైందో అని భయపడ్డాడు. ఆ వెంటనే అతని చేతులు పట్టుకొని రోడ్డు మీద నుంచే పక్కకు లాగాడు. గుండె దగ్గర చెవి పెట్టి చూశాడు. శివశంకర్ చనిపోయాడని గుర్తించి భయపడిపోయాడు వెర్రిస్వామి. మరోవైపు రోడ్డుకి అడ్డంగా బైక్ ఉంది. దాన్ని తీయాలని ముందు కదులుతూ ఉన్నాడు వెర్రిస్వామి. అంతే, అదే సమయంలో అటునుంచి వేగంగా వస్తున్న కావేరీ బస్సును చూసి ఆగిపోయాడు. కానీ దాని మీద నుంచే బస్సు వెళ్ళింది. నిప్పు రవ్వలు చెలరేగాయి. బస్సు కూడా కుదుపుకు గురైంది. రాపిడి తాకిడికి బైక్ ట్యాంకర్ పగిలిపోయింది. ముందు వైపున్న యాక్సిల్లోకి బైక్ ఇరుక్కుపోయింది. మంటలు చెలరేగాయి. ఆ తర్వాత బస్సు కంటుకున్నాయి. మరోవైపు డిక్కీలలో ఉన్న 450కి పైగా కొత్త మొబైల్స్ ఒక్కొక్కటిగా పేలుతున్నాయి. బస్సు మొత్తం నిమిషాల్లోనే నిప్పుల్లో కాలుతూ కనిపించింది. అటుగా వెళుతున్న ఓ మహిళ తనకు తెలిసిన ఓ పోలీస్ అధికారికి కాలిపోతున్న విషయం తెలియజేసింది. ఆ అధికారి కర్నూలు ఎస్పీకి సమాచారం ఇచ్చారు. అయితే బస్సు నడుపుతున్న డ్రైవర్ డోర్ ఓపెన్ చేసేందుకు ప్రయత్నించాడు, కానీ ఓపెన్ కాలేదు. దీంతో తన వైపున్న డోర్ నుంచి దిగి పారిపోయాడు. రెండో డ్రైవర్ మాత్రం ధైర్యంగా ప్రాణాలకు తెగించాడు. జాకీతో బస్సు అద్దాలు పగలగొట్టి 12 మందిని కాపాడారు. చాలా మంచి గాఢ నిద్రలో ఉన్నారంతా. దారి వెంబడి నుంచి వెళ్తున్న ఓ వ్యక్తి కూడా బస్సు అద్దాలు పగలగొట్టి కొంతమంది నిద్రలేపాడు. బస్సు మంటల్లో ఉందని చెప్పి కాపాడాడు. కానీ 20 మందికి మాత్రం తేరుకునే లోపే బస్సు పూర్తిగా మంటల్లో కూరుకుపోయింది. పొగ ఓవైపు, ఎటు వెళ్లాలో కంగారులో అర్థం కాక చనిపోయారు. పోలీసులు వచ్చే లోపే బస్సు బూడిదైపోయింది. అయితే బస్సును బైక్ మీద నుంచి పోనివ్వకుండా ఉంటే సరిపోయేది. సడన్ బ్రేక్ వేస్తే ప్రయాణికులకు గాయాలయ్యేవి. కానీ ఇలా తగలబడిపోయే పరిస్థితి ఉండేది కాదు. అయితే ప్రమాదం జరుగుతుందని భావించి డ్రైవర్ బైక్ మీద నుంచి పోనిచ్చాడు. అదే పెద్ద తప్పైంది. యాక్సిల్లో ఇరుక్కుపోయింది. ట్యాంక్ ఒత్తిడికి పేలిపోయింది. మూత కూడా రోడ్డు మీదనే పడి మంటలకు కారణమైంది. బస్సులో అక్రమంగా తరలిస్తున్న ఫోన్లు కూడా ఈ ప్రమాద తీవ్రతను పెంచాయి. ఒకదాని తర్వాత ఒకటి బ్యాటరీలు పేలుతుంటే తీవ్రంగా పెరిగింది. లేదంటే అందరూ బయటపడేందుకు ఆస్కారం ఉండేదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక చనిపోయిన బాధితుల్లో ఒక్కొక్కరి కథ ఒక్కోలా ఉంది. నెలకుర్తి రమేష్, ఆయన భార్య శ్రీలక్ష్మి, కొడుకు అభినందన్, కూతురు జస్మితలతో లోయర్ 5-6 సెట్ లో కూర్చున్నారు. వీరి ఫ్యామిలీ ఫ్రెండ్ గోళ్ల రమేష్, ఆయన భార్య అనూష, కుమార్తె ఉన్మింత, కొడుకు శశాంక్తో కలిసి అప్పర్ 5-6 నంబర్లో సెట్ లో కూర్చున్నారు. తెల్లవారుజామున మంటల్లో ఉన్న బస్సు అద్దాలను వెనుక వైపు బద్దలు కొట్టి తన భార్య పిల్లలతో బయటపడ్డాడు రమేష్. కానీ తన స్నేహితుడు గొల్ల రమేష్ మాత్రం కుటుంబంతో సహా చనిపోయడం బాధాకరం. తన బిడ్డను ఒడిలో ఉంచుకుని అలానే చనిపోవడం కనిపించింది. దీపావళి జరుపుకున్న తల్లి కొడుకు, సాఫ్ట్వేర్ జాబ్ చేసే యువతి యువకులు ఈ ప్రమాదంలో చనిపోయారు. ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ, తెలంగాణ, ఏపీ సీఎంలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. 5 లక్షల పరిహారం కూడా ప్రకటించారు. అయితే ఈ సంఘటనకి కారణం ఎవరని పోలీసులు ఆరా తీశారు, విచారణ జరిపించారు. సరిగ్గా అప్పుడే ఎర్రిస్వామి బయటకొచ్చాడు. అతడి ద్వారానే కర్నూలు బస్సు ప్రమాదానికి అసలు కారణం ఏంటో తెలిసింది. అయితే ఈ ఎర్రిస్వామిని పోలీసులకు పట్టించింది సెల్ ఫోన్. కర్నూలు బస్సు ప్రమాదం జరిగిన వెంటనే బస్సుకు మంటలు వ్యాపించగానే ఎర్రిస్వామి అక్కడి నుంచి పారిపోయాడు. స్నేహితుడు చనిపోయాడు, అది తన మీదకు వస్తుందేమో అని ఓ లారీ పట్టుకుని ఇంటికి పారిపోయాడు. అయితే వెళుతూ వెళుతూ చనిపోయిన శివశంకర్ సెల్ ఫోన్ తీసుకుని తన స్వగ్రామమైన రాంపల్లికి చేరుకున్నాడు. దర్యాప్తులో భాగంగా పోలీసులు సెల్ ఫోన్ కోసం గాలించగా అది అక్కడ దొరకలేదు. ఫోన్ నంబర్ ఆధారంగా ట్రేస్ చేస్తే అది రాంపల్లిలో ఉన్నట్లు తేలింది. దీంతో అక్కడికి వెళ్ళగా అక్కడే వెర్రిస్వామి దొరికాడు. పోలీసులు ఎర్రిస్వామిని అదుపులోకి తీసుకుని విచారించడంతో ఈ కర్నూలు బస్సు ప్రమాదం మిస్టరీ వీడింది. ఇక ఈ ప్రమాదానికి కారణమైన శివశంకర్ది కూడా బాధాకరమైన జీవితమే. ఇతనిది తెలంగాణలోని గద్వాల జిల్లా అలంపూర్ మండలం కసాపురం గ్రామం. ఇతని తల్లిదండ్రులు యదోస, నాగన్న. వీరికి ఇద్దరు కొడుకులు శ్రీహరి, శివశంకర్. 2015లో శివశంకర్ తండ్రి నాగన్న చనిపోయారు. తల్లి యశోద తన ఇద్దరు పిల్లలను తీసుకుని కర్నూలు వచ్చారు. ఆమె నగర శివారులోని ప్రజానగర్ లో ఉంటున్నారు. శివశంకర్ ఇళ్లలో గ్రానైట్ రాళ్లు పరిచే పని చేస్తుంటాడు. పనిలో మంచి నైపుణ్యం ఉన్న యువకుడు. అయితే డోన్ లో పని ఉందని మేస్త్రి ఫోన్ చేశాడు. పొద్దున్నే రావాలని కోరగా సరేనన్నాడు శివశంకర్. మరోవైపేమో అమ్మా ఉదయమే నాకు పనుంది, నేను రాత్రి సమయంలోనే వెళ్ళాలి, ఇంటికి వచ్చిన తర్వాత నీకు కొత్త టీవీ కొని తెచ్చి పెడతాను, పాత టీవీ సరిగా పనిచేయడం లేదన్నాడు. సరేనని తల్లి చెప్పింది. కానీ ఎంతలో మరో స్నేహితుడు ఎర్రిస్వామి ఫోన్ చేశాడు. ఇద్దరు మద్యం తాగి డోన్లో బయలుదేరారు. కానీ మద్యం మత్తులో ఉన్న శివశంకర్ అజాగ్రత్తగా బైక్ నడిపి డివైడర్ ఢీకొట్టి చనిపోయాడు. అతను చనిపోతూ బస్సు ప్రమాదానికి కారణమై మరో 20 మంది మరణానికి కారణమయ్యాడు. అయితే ఈ పాపానికి కారణం ఎవరంటే అవినీతి అధికారులు, ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు. అసలు ఈ స్లీపర్ బస్సులే డెత్ ట్రాప్స్. బస్సు దిగితేనే ప్రాణాలతో ఉన్నట్టు కనీస భద్రతా ప్రమాణాలు పాటించరు. డబ్బుల కకృతికి వేరే రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించి తెలంగాణ, ఏపీల్లో బస్సులు నడుపుతారు. డిజైన్ల నుంచి నిబంధనలకు విరుద్ధంగా సీట్లు పెంచి బస్సులను నడుపుతారు. ప్రమాదం జరిగితే కనీసం బయటకు తీసుకురావడానికి కూడా అవకాశం ఉండదు. ఫిట్నెస్ నుంచి లైసెన్సుల వరకు అధికారులు లంచాలకు అలవాటు పడి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు చేసే పనులు భారతీయుడి సినిమాలో ఎప్పుడో చూపించారు. ఈ పాపాలన్నింటికీ కారణం అధికారులే. ఇప్పుడు ప్రమాదం జరగగానే 4 రోజుల హడావిడి ఉంటుంది. తనిఖీల పేరుతో మీడియాలో వార్తలు, నానా హంగామా. ఆ తర్వాత మళ్లీ అదే పరిస్థితి. నిబంధనలకు తూట్లు పొడుస్తున్న ఆయా యాజమాన్యాల నుంచి లంచాలు తీసుకుని అనుమతులు ఇచ్చేస్తారు. ఆ తర్వాత షరా మామూలే. గతంలో కూడా ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అయినా కూడా పద్ధతి మార్చుకోవడం లేదు. ఇటు ప్రజలు కూడా ప్రమాదం జరిగినప్పుడే ఆర్టీసీ బస్సుల వైపు వస్తారు. ఆ తర్వాత మళ్లీ ప్రైవేట్ బస్సులు ఎక్కుతారు, ఎందుకంటే తొందరగా తీసుకెళ్తారని. కానీ వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ తో పైకి తీసుకెళ్తారు. కేవలం గంట 2 గంటల సమయం కోసం ప్రైవేటు వాహనాలు ఎక్కద్దు. ఆర్టీసీ బస్సుల్లో స్పీడ్ లాక్ ఉంటుంది, కానీ ప్రైవేట్ బస్సుల్లో ఉండదు. కాబట్టి ఇక నుంచైనా ప్రయాణికులే జాగ్రత్తగా ఉండాలి. అధికారులను కానీ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ను కానీ అస్సలు నమ్మద్దు. మరి ఈ సంఘటనకి ముఖ్య కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.